హాయ్ అండి, welcome back to our channel sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి బూందీ అనమాట. స్వీట్ షాప్ స్టైల్లో మనకి క్రిస్పీగా గుల్లగా రావాలంటే ఎలా మనం ఏ ఏ టిప్స్ ఫాలో అవ్వాలి ఈరోజు చూసేద్దామండి. మనం ఎప్పుడు బూందీ చేసుకున్నా సరే మనకి బూందీ అనేది రౌండ్గా నీట్గా చూడ్డానికి మనకు స్వీట్ షాప్లో ఉన్నట్లు రావాలి అనుకుంటే ఇలా చేయాలన్నమాట. ఫస్ట్ టైం బూందీ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇలా ఈజీగా చేసేయచ్చు. ఇక్కడ బూందీ గరిటె ఉంది కదా, ఇట్లా ఈ గరిటెని అయితే వాడి నేను చేస్తున్నాను అనమాట. ఈ బూందీ గరిటె లేని వాళ్ళు మామూలు చిల్లుల గరిటెతో అయినా కానీ చేసుకోవచ్చు అనమాట. మనకి బూందీ పిండి అనేది మనకు జారుగా ఉండాలండి. ఇక్కడ జారుగా ఉందంటే ఇది ఇట్లా ఇలా డ్రాప్స్ డ్రాప్స్గా పడుతుంది అనమాట. ఇలా జారుగా కొంచెం సాల్ట్, కొంచెం కలర్ కోసం పసుపు వేసుకొని పిండి అనేది జారుగా కలిపి పెట్టేసుకోవాలి. తర్వాత ఇట్లా ఆయిల్ హీట్ చేసుకొని, మనకి ఆయిల్ అయితే చాలా వేడిగా ఉండాలన్నమాట. బూందీ మనం ఎప్పుడు చేసినా దాన్ని వేమనేది హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం బూందీ అనేది వేయించుకోవాలి. సిమ్లో మాత్రం అస్సలు పెట్టద్దు. ఇదిగో ఇలా ఈ బూందీ గరిటె పెట్టేసి మనం ఇంకొకటండి, ఇక్కడ చాలామంది తెలియక ఏం చేస్తారంటే బూందీ వేసేటప్పుడు అది త్వర త్వరగా పడాలని చెప్పేసి గంటతో మళ్ళీ కొడుతూ ఉంటారనమాట. ఆ బూందీ గంటని కొడుతూ ఉంటే ఇంకో గంట పెట్టి అది గబగబా జారుతూ ఒకదాని మీద ఒకటి పడి తోకలు తోకలుగా అలా వస్తుందన్నమాట బూందీ. అది చూడ్డానికి అస్సలు బాగుండదనమాట. మనం బూందీ గరిటె అనేది అసలు కదిలించకుండా వేసుకోవాలి. అది మనకు ఎట్లా వస్తుంది, ఎలా డ్రాప్స్ అంటే మనం ఆ పిండి కలుపుకునే ఆ జారుగా కలుపుకుంటాం కదా, అలా ఉన్నప్పుడు దానికి అది చక్కగా వచ్చేస్తుంది అనమాట. అలా మనం ఫ్రై చేసుకోవాలండి. ఫైనల్గా అదే ఆయిల్లో ఒక 10-12 వరకు వెల్లుల్లి దంచి ఫ్రై చేసుకొని, కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకొని, ఒక కప్పు వరకు వేరుశనగ పప్పు కూడా ఫ్రై చేసేసుకొని ఆ బూందీలో మనం మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అనమాట. మనం ఫస్ట్లో కొంచెం సాల్ట్ వేసే మనము పిండి అనేది మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్, నేను హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నానండి. అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను, ఒక టీ స్పూన్ వరకు కారం వేసి ఇలా మిక్స్ చేశాను అనమాట. పిల్లలకైతే ఇలా సరిపోతుందండి. ఈ కారము ఈ సాల్ట్ అయితే సరిపోతుంది. అదే పెద్దవాళ్ళు కనుక్కోండి, పెద్దవాళ్ళు తినాలి అనుకున్నప్పుడు కొంచెం స్పైసీగా ఇష్టపడుతుంటారు కదా, అలాంటప్పుడు దీంట్లోకి మనం కొబ్బరి కారం కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఫ్లేవరు. కొంతమంది అయితే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకుంటారు. నేనైతే కొబ్బరి కారం వేస్తున్నాను. చాలా ఈజీ అండి. ఇలా మనము చక్కగా సమ్మర్ కాబట్టి పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు, వాళ్ళకి ఏవో ఒకటి చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా ఈజీగా ఈ బూందీ అనేది ట్రై చేయొచ్చు. Thank you.